కిడ్నీ స్టోన్స్, మూత్రపిండాల్లో రాళ్లు అనేవి చాలా బాధాకరమైన సమస్య. చాలా సందర్భాల్లో ఇది కేవలం వంశపారంపర్యంగా వస్తుందని అనుకుంటాం. కానీ నిజానికి మనం రోజువారీ జీవితంలో చేసే చిన్న చిన్న పొరపాట్లు, ఆహారపు అలవాట్లే దీనికి ప్రధాన కారణాలు. ఆ ప్రధానమైన తప్పులు ఏమిటో ఇక్కడ వివరంగా ఉన్నాయి. 1. నీళ్లు తక్కువగా తాగడం, డీహైడ్రేషన్. ఇది అన్నింటికంటే పెద్ద తప్పు. మనం తగినంత నీరు తాగనప్పుడు మూత్రం చిక్కబడుతుంది, కాన్సంట్రేటెడ్. దీనివల్ల మూత్రంలోని లవణాలు మరియు ఖనిజాలు ఒకచోట చేరి గట్టి రాళ్లుగా మారుతాయి. ఏం చేయాలి? రోజుకు కనీసం 3 నుండి 4 లీటర్ల నీరు తాగాలి. 2. ఉప్పు, సాల్ట్ ఎక్కువగా తినడం. ఆహారంలో ఉప్పు ఎక్కువగా ఉంటే అది మూత్రంలో కాల్షియం స్థాయిని పెంచుతుంది. మూత్రపిండాలు ఆ అదనపు కాల్షియంను ఫిల్టర్ చేయడానికి కష్టపడతాయి. ఇది రాళ్లు ఏర్పడటానికి దారితీస్తుంది. గమనిక: కూరల్లో ఉప్పు తగ్గించడమే కాకుండా పచ్చళ్ళు, పిక్కల్స్, అప్పడాలు, చిప్స్ వంటి ప్రాసెస్ చేసిన ఆహారాలకు దూరంగా ఉండాలి. 3. మాంసాహారం, యానిమల్ ప్రోటీన్ మితిమీరి తినడం. చికెన్, మటన్, గుడ్లు వంటి జంతు సంబంధిత ప్రోటీన్లను ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. ఇది కిడ్నీ స్టోన్స్ రావడానికి ఒక ముఖ్య కారణం. అలాగే ఇది మూత్రంలో సిట్రేట్, స్టోన్స్ రాకుండా చూసే రసాయనం, స్థాయిని తగ్గిస్తుంది. 4. మూత్రాన్ని ఆపుకోవడం, హోల్డింగ్ యూరిన్. పని ఒత్తిడిలోనో లేదా బద్ధకం వల్లనో చాలామంది గంటల తరబడి మూత్రాన్ని ఆపుకుంటారు. ఇలా చేయడం వల్ల మూత్రంలోని మలినాలు బయటకు పోకుండా లోపలే ఉండిపోయి అవి రాళ్లుగా మారే అవకాశం ఉంటుంది. 5. తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం. చక్కెర, షుగర్ లేదా ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉండే కూల్ డ్రింక్స్, స్వీట్లు తినడం వల్ల కిడ్నీలో రాళ్లు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇవి కాల్షియం మరియు ఆక్సలేట్ శోషణను పెంచుతాయి. 6. కాల్షియం గురించి అపోహలు. కాల్షియం ఇంటేక్. చాలామంది కిడ్నీ స్టోన్స్ భయంతో పాలు, పెరుగు, కాల్షియం ఫుడ్స్ మానేస్తారు. ఇది పెద్ద తప్పు. ఆహారంలో కాల్షియం తక్కువైతే ఆక్సలేట్ స్థాయిలు పెరిగి రాళ్లు ఏర్పడతాయి. జాగ్రత్త. ఆహారం ద్వారా కాల్షియం తీసుకోవడం మంచిది. కాని డాక్టర్ సలహా లేకుండా కాల్షియం సప్లిమెంట్స్, మాత్రలు వేసుకోవడం ప్రమాదకరం. ఈ జాగ్రత్తలు పాటించండి. రోజు ప్రారంభం మరియు పడుకునే ముందు ఒక గ్లాసు నీరు తాగండి. నిమ్మరసం, లెమొనేడ్ తరచుగా తాగడం మంచిది. ఇందులో ఉండే సిట్రేట్ రాళ్లను అడ్డుకుంటుంది. పాలకూర, టమాటా, జీడిపప్పు వంటి ఆక్సలేట్ ఎక్కువగా ఉండే ఆహారాలను మితంగా తీసుకోండి.